ఇంకెంతకాలం రా ఈ ఫేక్ బ్రతుకులు? మారండ్రా ఇంకనైనా. ప్రజలు మీకు ఎన్నిసార్లు బుద్ధి చెప్పాలరా? అయినా మీకు బుద్ధి రాదు. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరిగిన ఎన్నికల వీడియో, ఆ రిగ్గింగ్ వీడియో, ఎక్కడో పాత తవ్వకాలు ఉన్న వీడియోను తవ్వి తవ్వి తీసుకొచ్చి పెట్టాడు అంబటి రాంబాబు. ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు డిఎస్పీ కోయా ప్రవీణ్ గారికి అంకితం అని పెట్టాడు. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరిగిన ఒక వీడియోని తీసుకొచ్చి దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లింక్ చేసి పెట్టి దాన్ని ట్విట్టర్లో పెట్టి సునకానందం పొందుతున్నాడు ఈ సునకం. ఈ సునకం ఈ వీడియో పెట్టంగానే ఈ సునకాన్ని నమ్ముకున్న ఐదు రూపాయల సునకాలు ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళందరూ పొలోమని ఈ వీడియోని షేర్ చేసుకుంటూ వెళ్తున్నారు. రిగ్గింగ్ జరిగింది వాస్తవం, కావాలంటే చూడండి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను నమ్మించాలని ఒక ప్రయత్నం. కానీ అంబటి రాంబాబు ఒక విషయాన్ని మర్చిపోయావు. నువ్వు మంత్రిగా పనిచేసావు కదా, ఏ ఎన్నికల్లో ఎటువంటి కలర్ బ్యాలెట్ వాడతారో కనీస అవగాహన లేదు నీకు. మనకు పులివెందుల్లో జరిగిన బైపోల్లో మొన్న వాడిన పేపర్, వాడిన బ్యాలెట్ వైట్ కలర్. అక్కడ ఓటు వేసిన ఏ ప్రజానికాన్ని అడిగినా చెప్తారు ఏ కలర్ బ్యాలెట్ మీద మొన్న మీరు ఓట్లు వేశారు అంటే, నువ్వు పులివెందుల ఎవరికైనా ఫోన్ చేశాడు, అది వైట్ కలర్. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఒక పనికి మాలిన ఫేక్ వీడియో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లింక్ చేసి నువ్వు మాట్లాడుతున్నావు. మళ్ళీ నువ్వు ఒక మాజీ మంత్రివి, నీ బ్రతుక్కి ఒక ఫేక్ పార్టీలో బ్రతుకుతున్నావు, ఒక ఫేక్ బ్రతుకు బ్రతుకుతున్నావు. ఇలాంటి ఫేక్ బ్రతుకులు అవసరమా? మొన్నటిదాకేమో ఈవీఎంలు ఈవీఎంలను గోల్ చేశారు. ఇప్పుడు బ్యాలెట్ లో కూడా ప్రజలు మిమ్మల్ని చెప్పుతోటి కొడితే తట్టుకోలేకపోతున్నారు. ఫ్రస్ట్రేషన్. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని చెప్పుతో కొడతాడని భయంతో ఏం చేయాలో తెలియక ఈ విధంగా ఫేక్ వీడియోలు వెతుకుతూ ఫేక్ బ్రతుకులు బ్రతుకుతున్నారు. ప్రజలు నమ్మరు అంబటి రాంబాబు. నిజాన్ని నిజాయితీగా పెట్టడం నేర్చుకోండి, నిజాలు నమ్మటం నేర్చుకోండి. ప్రజలు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు. చివరికి పులివెందుల్లో కూడా ప్రజలు మిమ్మల్ని చెప్పుతోటి కొట్టి నిర్ణయం తీసుకున్నారు. మీరు వద్దనుకున్నారు, టీడీపీని గెలిపించారు, నిజాయితీ పక్కన నించున్నారు. మీలాంటి సైకోలతోటి ప్రయాణం మా వల్ల కాదని పులివెందుల ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. కాబట్టి రిజల్ట్ ఒప్పుకోవాలి తప్ప ఇలాంటి ఫేక్ వీడియోలు పెట్టొద్దు, ఇలాంటి ఫేక్ బ్రతుకులు బతకాల్సిన అవసరం లేదు. ఇకనన్నా మారు.